తెలంగాణ ఎమ్మెల్యే భూపతిరెడ్డి తిరుమల శ్రీనివాసుని దర్శించుకుని మ్రొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న భూపతి వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. తెలంగాణలో రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 17 సీట్లకు గాను 16 సీట్లు కాంగ్రెస్ కు, ఒక్క సీటు ఎంఐఎంకు గెలుస్తుందని, తమకు పోటీ బీఆర్ఎస్ కాదని బీజేపీతోనే అని అన్నారు. కవిత అవినీతి చేసింది కాబట్టే ఆమె అరెస్ట్ అయ్యిందని, రానున్న ఎలక్షన్లో టీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదు అనే ఉద్దేశం తెలంగాణ ప్రజలకు కల్పించాలనే ఉద్దేశంతో కేంద్రం కవితను అరెస్టు చేసిందని, తెలంగాణలో ఎన్ని పార్టీలు కలిసినా కాంగ్రెస్ ని ఇబ్బంది పెట్టలేవని, ప్రజల మద్దతు కాంగ్రెస్కే ఉందని తెలియజేశారు.
అంటే ఓడించాలని నిర్ణయం తీసుకున్నారు కాబట్టి వాళ్ళు పోటీలో లేరు. సరే, ఇక్కడ దేవస్థానం కాబట్టి ఎక్కువ రాజకీయాలు పోకుండా అక్కడ కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా అత్యధిక మెజార్టీ సీట్లు గెలుస్తాయని నేను భావిస్తాను. దాంట్లో కొత్తగా ఏముందండి, అది అరెస్ట్ చేయడం ఎప్పుడో చేస్తారని అనుకున్నాము. ఆమె అవినీతిలో ఇరుక్కపోయింది లిక్కర్ కుంభకోణంలో. దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి బీజేపీ వాళ్ళు మళ్ళీ ఏదో డ్రామాకు తెరదీసి ఆమెను అరెస్ట్ చేయడం వల్ల బీజేపీ టీఆర్ఎస్ ఒకటి కాదు అని ఏదో నిరూపించుకొని మళ్ళీ కొంచెం కాంగ్రెస్ను దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ప్రజలకు తెలుసు, అది టీఆర్ఎస్ బీజేపీ ఒకటి, ఇదంతా ఎన్నికల స్టంట్ అని చెప్పి తెలుసు.